భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. ఇళ్ల పరిసరాల్లో మురుగునీరు నిల్వ ఉండటం వల్ల దోమలు పెరిగే అవకాశం ఉంటుందని ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. వేడి చేసిన నీటినే తాగాలని కోరారు. జిల్లాలో డెంగ్యూ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో జిల్లాలోని 5 మున్సిపాలిటీలు 380 గ్రామాల్లో ప్రజలకు డెంగ్యూపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ పరంగా దోమల నియంత్రణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రజలు కూడా ఇందులో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
సో జిల్లాలో ఉన్న 5 మున్సిపాలిటీల్లో 380 గ్రామ పంచాయతీలో కూడా ఇప్పటిదాకా సుమారుగా 25 డెంగ్యూ కేసులు నమోదవడం జరిగింది. అండ్ మన టీమ్స్ కూడా ఇమీడియట్గా రీచ్ అయ్యి అక్కడ పైరోత్రిన్ స్ప్రే కానీ లేకపోతే అవన్నీ కూడా చేయడం జరిగింది. అండ్ ఆల్ ఫీవర్స్ ఏవైతే మనకి పిహెచ్సి, సిహెచ్సి లేకపోతే ఏరియా హాస్పిటల్లో ఫీవర్స్ ఎవరైతే వస్తున్నారో, ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ సిమ్టమ్స్ అంటే డెంగ్యూ టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అలా కాకుండా 100% టెస్ట్ చేయమని చెప్తున్నాం. అంటే డౌట్ ఉన్నా డౌట్ లేకపోయినా కూడా ఫీవర్ అని వస్తే డెంగ్యూ టెస్ట్ చేయమని చెప్తా ఉన్నాం. దీనివల్ల కొన్ని అతిగా కేసులు నమోదైనా కూడా మనకి ఇమీడియట్గా కేసులు తెలుస్తాయి కాబట్టి మనకి హాట్స్పాట్ ఎక్కడ ఉంది, ఎక్కడ మనకి శానిటేషన్ జరగట్లేదు, లేకపోతే ఎక్కడ వాటర్ ఇష్యూస్ ఉన్నాయని మనకు తెలిసిపోతూ ఉంటుంది. సో ఇది మీద మనం తీసుకుంటా ఉన్నాం. అండ్ మేము కూడా డైలీ ఆశా నుంచి స్టార్ట్ అయితే మన మెడికల్ ఆఫీసర్స్ దాకా ఎంపీడీఓ, మున్సిపల్ కమిషన్స్ కూడా డైలీ రివ్యూ చేస్తూ ఉన్నాం. అండ్ జిల్లాలో మనకి గ్యాస్